Friends, welcome back to our channel. Friends, RTC డిపోలో పనిచేయడానికి డ్రైవరు, కండక్టరు, ఇంకా చాలా రకాల స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి 3,038 పోస్టులతో కేవలం 10వ తరగతి విద్యార్హత apply చేసుకునే విధంగా బంపర్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే వెరీ సూన్ రాబోతుంది. డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అయితే చెప్తాను చూడండి. ఇక్కడ మనకి త్వరలో 3,038 పోస్టులకు నోటిఫికేషన్ మంత్రి. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంచి అప్డేట్ అనమాట. నిరుద్యోగులందరికీ కూడా శుభవార్తగా చెప్పొచ్చు. చాలా మంచి అప్డేటు, లైక్ అనేది చేయండి. ఎవరైతే ఆర్టీసీ డిపోలో పనిచేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక, సో TGSRTCలో త్వరలో 3,038 ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించడం జరిగింది. సో ఇందులో భాగంగా మనకి డ్రైవర్ ఉద్యోగాలు 2000 ఉన్నాయి, శ్రామిక ఉద్యోగాలు 743 పోస్టులు ఉన్నాయి, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించి 84 వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ సంబంధించి 114 వేకెన్సీస్ ఉన్నాయి, డిపో మేనేజర్ సంబంధించి 25 వేకెన్సీస్ ఉన్నాయి, అసిస్టెంట్ మెకానిక్ ఇంజనీర్ సంబంధించి 18 వేకెన్సీస్ ఉన్నాయి, అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి 23 వేకెన్సీస్ ఉన్నాయి, సెక్షన్ ఆఫీసర్ సివిల్ 11 వేకెన్సీస్ ఉన్నాయి, అకౌంట్ ఆఫీసర్ 6 వేకెన్సీస్ ఉన్నాయి, మెడికల్ ఆఫీసర్ జనరల్ 7 వేకెన్సీస్ ఉన్నాయి, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ 7 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా మనం చూసుకుంటే 3,038 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా apply చేసుకోండి. దీనికి క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయంటే, సో 10th class ఇలా క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయన్నమాట. సో డ్రైవర్ ఉద్యోగాలకి ఏంటంటే అదనంగా మీకు డ్రైవింగ్ స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. శ్రామిక్ లాంటి జాబ్స్కి ఏంటంటే నార్మల్గా మీకు 10th class, 12th class ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలి. దీనికి ఏజ్ ఎలా ఉంటుందంటే 18 to 44 అయితే ఇస్తారు. సో దీనికి 30,000 నుంచి మీకు పర్ మంత్ శాలరీస్ అయితే పే చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి సెలక్షన్లో ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది గైస్, ఓకేనా. అలాగే కొన్ని జాబ్స్కి ఏంటంటే మీకు స్కిల్ టెస్ట్ అదనంగా ఉంటుంది. స్కిల్ టెస్ట్ పెట్టేసి జాబ్ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు సో ఎగ్జామినేషన్ డేట్స్ కానీ అప్లికేషన్ డేట్స్ కానీ ఇంకా ఇవ్వలేదు. వెరీ సూన్ అయితే ఇస్తామని చెప్పి అఫీషియల్గా ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇచ్చారు. కాబట్టి ఆ యొక్క డీటెయిల్స్ రాగానే ఖచ్చితంగా మీకు వీడియోస్ రూపంలో తెలియజేస్తాను. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది.